चल हल्का चल चल ना, ये फोन सत्यानाश हो जाता। యో పెద్దానా, యో ఏ ఊరు ఇదే? ఆ సొరకాలకుంటానా?
తెలుగు
అదే అద్మి.
అయిపోయింది ఏమైతే
నా కాళ్ళు నొప్పులు చెప్తున్నాయో, ఇదేవో పడుతున్నాయి ఓన.
నా ఏం పేరు నా నీ పేరు?
నా పేరు లోకనారెడ్డి, లోకనారెడ్డి.
ఆ లోకనాథ్ రెడ్డినా? మీ ఈ ఊరు ఏ ఊరు?
చెరుకాయపల్లె, చెరుకాయపల్లె.
ఆ ఏ నియోజకవర్గము?
పదిహేను అయ్యింది.
పదహైదేళ్లుగా ఉండవా? ఆ ఏది ఈ పైపు ఈడ పదహైదేళ్లుగా ఉందా?
ఈ రామచంద్ర రామచంద్రరెడ్డి
ఆ
పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఆయన
ఆ ఆ
ఆయన ఉల్లిపాయ చెప్పి
చెప్పు.
తెలుగు కదా.
ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆ
ఉల్లిపాయ పిల్లలు పది మంది ఎక్కడండి అన్నాడు. గమనించినండా తోడుకోనరా, అయినా తోడుకోనరా, నా వస్తువులు ఇట్లా పోయినాయి, ఇట్లా వస్తువులు పోయినాయి.
ఆ ఆ
రాని చెప్పు చెప్పిన ఆయన రాని చెప్పు.
ఆ
ఇక్కడ దొంగ పని చేసిన నాకు గడ్డి పార పార లోకనారెడ్డి
ఏమవుతాను నిమిషం. మనది ఏ ఊరు?
చెరుకాడపల్లె.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు దీంట్లో నువ్వు?
నేను పదేళ్ళు ఎన్ని
పది ఏళ్ళ నుంచి ఉందా పైపు? అది ఎవరు పెట్టించినారు పైపు? ఎవరు పెట్టించినారు?
రామచంద్ర అప్పుడు గెలిచినప్పుడు ఉపాధి అప్పుడు తెలియచే లాగినారు, గాడి దొంగినారు. ఇక్కడ పురుగుగా తీరాడు దాకా ఇది అయితే ఇక వాన పడుతుంది.
నువ్వు ముందుకు రా.
సపోజ్
బతుకో రాని చెప్పినా నాకు ఈ బాగా గుసి పనుకున్నాను.
ఎందుకు లేదు ఇల్లు? నీకు భార్య పిల్లలు బిడ్డలు ఎవరు లేరా?
నాకు పెళ్ళి లేదు.
నీకు పెళ్ళే కాలేదా? నీ సొంత ఊరు ఏ ఊరు?
చెరుకాడపల్లె
ఏడాది?
ఇది కష్ట మన కాలం చేశాను రా.
ఏం పేరు నీ పేరు?
రకనారెడ్డి
ఇప్పుడు నీకు ఇల్లు వాకిలు ఏం లేదా?
లేదు.
ఇప్పుడు
ఇస్తాను చెప్పినారు. ఇల్లు ఇల్లు కొట్టుకోబ్బా నేను నేను భూమి అన్నారు. నా భూమి అంతా ఆ పక్కన అట్లనే ఉండేది.
ఏది మీది పీలేరు తాలూకానా? మీది పీలేరు తాలూకానా?
చంద్రగిరి తాకలు
చంద్రగిరి తాలూకా ఇదే. ఆహా,
అప్పుడు ఇలా అందరికి ఇచ్చినారు, నాకు ఇచ్చిన ఇప్పుడు
నీకు రేషన్ కార్డు ఉందా?
ఉండదు.
ఏడ ఏ ఇంటి డోర్ నెంబర్ పెట్టినారా రేషన్ కార్డులో?
రాసిన పులికల్లో పులికలు ఇచ్చే ఇచ్చిన పది దినాలు వచ్చేస్తామని చెప్పినారు.
వస్తాదంటనా ఇప్పుడు? నేను
వస్తాను
ఎంత వస్తుంది?
నాలుగు వేలు.
పదహైదు వేల? పదహైదు వేలు పెన్షన్ వస్తుందా? ఎవరు పెట్టించారు పెన్షన్?
అప్పుడు పెద్దోళ్ళ కాలం కట్టించినారు.
పెద్దోళ్ళ కాలంలో పెట్టించినారా? పదహైదు వేలు లెక్క ఇస్తామంటే పైప్లో ఎందుకున్నావు నువ్వు? పదహైదు వేలు లెక్క వస్తావంటే పైప్లో ఎందుకుంటావు? బాడిగ ఇంట్లో ఉండొచ్చు కదా.
మన మన నాకు ఒక కాలు నొప్పులు పెట్టుకున్నా
పదహైదు వేలు పెన్షన్ వచ్చినప్పుడు నువ్వు పైపులో ఎందుకుండాయా? బాడిగ ఇళ్ళల్లో ఉండొచ్చు కదా.
వాడికి నాలుగున్నర వేలు చెప్తున్నారు. ఏంటికి అంత కష్టం, మనం గుడికి వేసుకుంటే సరిపోతుంది. వాళ్ళు ఇస్తా రేపన్నర
పెన్షన్ ఎవరు మంజూరు చేసింది నీకు పదహైదు వేలు?
మా పొలం ముంచాసేది ముంచాసేది.
ఎవరు? ముండే అజయ్ రెడ్డినా?
అప్పుడు ప్రభుత్వం ఉండింది
ఎవరిది?
రామచంద్ర రెడ్డి.
రామచంద్రారెడ్డి ప్రభుత్వంలోనా? ఏ రామచంద్రారెడ్డి?
ముత్కారపల్లె.
ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డినా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రభుత్వంలో నీకు పదహైదు వేలు పెన్షన్ మంజూరు చేశారా?
పద్దెనాలు ఉండదు. మనం ఏడు పెట్టుకోము, బ్యాంకులు వేసేది మనకు కావాల్సిన తీసుకునేది మళ్ళీ తీసుకుని అంతా వేయను. అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం బాగుండింది
ఇప్పుడు
అప్పుడు పరి
ఇప్పుడు
ఇప్పుడు చంద్రబాబు వచ్చినాడు. ఇంకా ఎట్లా ఇటు వాన పడతానే వాడు వాడు వచ్చి వచ్చి ఎంత పీడకాలు వచ్చి ఎంత చేసినారు, చేసి చేసినారు.
నీకు పింఛన్ ఎవరు ఇచ్చింది?
ఆయన రామచంద్రారెడ్డి
ఏ రామచంద్రారెడ్డి?
ముప్పై ముప్పై సదం
సదం సదం రామచంద్రారెడ్డినా? ఎంత ఇస్తా ఉన్నాడు?
అప్పుడు మూ మూడు వేలు ఇస్తా ఉండే. ఇప్పుడు ఈ ఏడు
బా రామచంద్రారెడ్డి ఇవ్వకముందు ఎవరిస్తా ఉన్నారు?
అప్పుడు ముందే ప్రభుత్వం ఉండింది, ప్రభుత్వము
అప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నింది, అప్పుడు ఎంత వస్తా అన్నారు?
అప్పుడు తక్కువే పదహైదు వందలు. అప్పుడు అప్పుడు వస్తాడు పదహైదు వందలు.
పద పదహైదు వందలా?